నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. మనకందరికీ తెలిసిందే, విశాఖ నక్షత్రం 4వ పాదం, అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా మనకి వృశ్చిక రాశికి వస్తుంది. అలాగే 18 సంవత్సరాల తర్వాత రాహు అలాగే కేతు రెండు కూడా ఛాయాగ్రహాలు. ఈ రాహువు కుంభరాశిలోని అలాగే కేతువు సింహరాశిలోని ప్రవేశించడం ద్వారా మనకి ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి మీద మనం చూసుకున్నట్లయితే మాత్రం ఒక రకంగా మనకి ఇది ఒక వరం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పటిదాకా కూడా మన జీవితంలో చాలామంది మనకి కామెంట్ సెక్షన్‌లో కూడా రకరకాలుగా మనకి కామెంట్ సెక్షన్ ఏంటంటే, గురువుగారు మరి మాకు మంచి వాళ్ళు ఎవరో చెడ్డ వాళ్ళు ఎవరో మేము తెలుసుకోలేకపోతున్నాము. చాలా డబ్బు విషయాల్లో కూడా, అలాగే ప్రేమ విషయాల్లోని, అలాగే మన కుటుంబ సభ్యుల్లోని కానీ మేము ఎంతో ప్రేమ ఆప్యాయతలు కనబరిచినప్పటికీ కూడా మాకు మోసాలు అనేవి ఎక్కువగా జరుగుతున్నాయి. ఇలాగ మా సొంత కుటుంబాల్లో కూడా ఇలా జరిగాయి, మాకు చాలామంది మోసం చేశారని, లేదంటే మాకు ఇలాగ ఆర్థిక విషయాల్లో నష్టపరిచారని, లేదంటే ఇలాగా అంటే మాకు తెలియకుండానే చాలా గొడవలు సృష్టించడం కానీ, మాకు తెలియకుండానే మా జీవితంలో అనేక రకమైనటువంటి కష్టాలని మాకు పెట్టడం కూడా జరిగింది. వాళ్ళెవరో అనేది మాకు తెలుసుకోవడానికి చాలా టైం పట్టింది. ఆ సమయం పట్టినప్పటికీ మాకు అంతా కూడా చాలా ఇంట్లో గొడవలు అయిపోవడం కానీ, ఆస్తుల విషయంలో కానీ ఇవన్నీ కూడా జరిగాయి. మరి మాకు ముందుగా ఎలా తెలుసుకోవడం అనేది చాలామంది మన కామెంట్ సెక్షన్‌లో పెట్టడం జరుగుతుంది. కానీ వాళ్ళందరికీ కూడా ఇది ఒక రకమైనటువంటి ఒక మంచి సూచన అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాహు అనేది చాలా మన విషయాల్లో అపకారిగా అంటారు. కానీ మన విషయంలోకి వచ్చేసరికి మాత్రం చాలా ఉపకారి అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఎవరు పర ఎవరు అనేది మన కళ్ళకి ఇట్టే కట్టినట్టుగా చూపిస్తాడండి రాహు నిజంగా. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి విషయాలు అంటే మనం అందరినీ కూడా, మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మనం అందరినీ కూడా ప్రేమిస్తాం, అభిమానిస్తాం. అలాగే మన జీవితంలోని మన అనుకొని మనం ఎంతో అంటే మన జీవితాన్ని కూడా సాక్రిఫైస్ చేసి అవతల వాళ్ళ కోసం చాలా విషయాల్లోని మనం రకరకాలుగా వాళ్ళకి సహాయం చేస్తుంటాం. అదే ఆర్థికంగానా లేదంటే వేరే విషయాల్లోని వాళ్ళకి సహాయాలు చేయడం అన్నీ కూడా చేస్తుంటాం. కానీ వాళ్ళు మనల్ని ఎలా వినియోగించుకుంటారు, ఏ సమయం దాకా వినియోగించుకుంటారు, మన దగ్గర డబ్బు ఎంత ఉంది, ఇవన్నీ కూడా కరెక్ట్‌గా క్వాలిఫికేషన్ చేసుకొని దాని తర్వాత వాళ్ళ అవసరాలు తీరిపోయిన తర్వాత మనల్ని ఎలా పక్కన పెట్టేస్తారు, మనం ఎవరో కూడా తెలియనట్టుగా ఎలా నటిస్తారు మన ముందుని అనేది కూడా మనకి కళ్ళకట్టినట్టు ఈ సంవత్సరంన్నరండి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా అసలు మనం ఎన్నాళ్ళు కూడా నమ్మింది వీళ్ళనా, అయితే మనం చాలా జాగ్రత్త పడ్డాం, లేదంటే చాలా మోసపోయే వాళ్ళమేమో అని మనకు ముందుగానే తెలియజేస్తారండి. ఇంత తెలియజేసినప్పటికీ కూడా మనం మోసపోతే మాత్రం అది మాత్రం మన తప్పే అవుతుందండి. ఎందుకంటే ప్రతీది కూడా చాలా క్షుణ్ణంగా, వివరణగా ప్రతీది కూడా ఇదిగో నువ్వు కష్టాల్లో ఉండేటప్పుడు నీకు వీళ్ళు ఉపయోగపడతారు. ఇదిగో నువ్వు చాలా సంతోషంలో ఉన్నావు కదా! చూడు ఎంతమంది వచ్చారు. వాళ్ళు నీ కష్టాల్లో కూడా వచ్చారా చూడు అని మనకి ప్రతి విషయం కూడా పూస గుచ్చినట్టు ప్రతీది కూడా మనకి చెప్పడం. అలాగే మనం చాలా విషయాలు మనకి తెలియనటువంటి విషయాలు కూడా ఇతరుల ద్వారా కూడా మనకి పలానా విషయాల్లోనూ అవతల వాళ్ళ కోసం మనకి తెలియడు. అంటే మనం ఎంత గుడ్డిగా నమ్మేస్తామో, తను ఇంత ఫ్రాడా అని ఎవరో చెబితేనే గాని మనకి తెలియనంతగా మాయలో పడిపోయేటువంటి పరిస్థితుల్లో కూడా మనం బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బు విషయంలోని ఆర్థికంగా కూడా చాలా సార్లు మనం డబ్బు అసలు మన చేతి నుంచి చేయి జారిపోయే సమయంలోని అవతల వాళ్ళకి ఇవ్వద్దు, వాళ్ళు చాలా ఫ్రాడ్, మళ్ళీ మీకు ఇవ్వరు అనేటువంటి మాటలు కూడా మనకు తెలిసి మనకు ఒక్కసారిగా గుండె జారిపోయినంత పని అవుతుంది. అమ్మ చాలా దేవుడు రక్షించాడు ఈరోజు, లేదంటే ఉన్న డబ్బంతా కూడా ఏదో రకంగా వాళ్ళు కాజేసేవారే. లేదంటే ఏదైనా సైట్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసేటప్పుడు మనకి తెలియకుండా మనల్ని నమ్మించి ఒక గొడవలు అంటే డిస్ట్రిబ్యూటర్ ఉన్న సైట్‌లో మనకి అమౌంట్లు పెట్టించడం గానీ, లేదంటే మనకి తెలియనటువంటి వ్యాపారాల్లో మనల్ని మాయ చేసి పెట్టుబడులు పెట్టించి మనల్ని నష్టపరచడం గానీ, మనమే నష్టపోతామండి. ఎక్కడా కూడా అవతల వాళ్ళు ఎక్కడ కూడా నష్టపోరు. ఎందుకంటే వాళ్ళు ప్రతి దాంట్లో కూడా వాళ్ళ తాలూకు కమిషన్లు వాళ్ళు తీసుకుంటారు. ప్రతీది కూడా వాళ్ళు డబ్బు ముందుగానే మన ద్వారా సంపాదించుకొని మనల్ని నాశనం చేసి నడి రోడ్డు మీద నిల్చోపెట్టేటువంటి పరిస్థితులు కూడా చాలా ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి మనకి ముందుగానే అన్ని విషయాలు కూడా ప్రతి విషయంలో కూడా, ఎందుకంటే మనకి ఆల్రెడీ కూడా అనురాధ నక్షత్రం అలాగే జ్యేష్ఠ నక్షత్రానికి సిక్స్ సెన్స్ అనేది చాలా ఎక్కువ. మనం చాలా ఎడ్యుకేటెడ్‌గా చాలా అద్భుతంగా మనం ఆలోచిస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా మనకి ఉన్నటువంటి అపారమైన తెలివితేటలు కొంచెం అప్పుడప్పుడు మన తెలివితేటలు మనకే పనిచేయమో, ఇతరుల తాలూకు మాటలకి మనం లోబడిపోయి మనమే ఆర్థికంగా చిక్కుపడిపోవడం కానీ, ఇతరుల మాటలను నమ్మి మనం మోసపోవడం కానీ ఎక్కువగా జరుగుతుంటది. అందుకనే మనకి ప్రతీది కూడా ఈ కేతుగ్రహ తాలూకా ఛాయాగ్రహం వల్ల కూడా మనకి చాలా ఉపయోగం ఉందండి వృశ్చిక రాశి వాళ్ళకి. అదేంటంటే మనం ఎవరికైనా సరే ఆర్థికంగా ఎవరికైనా డబ్బు ఇవ్వబోతుంటాం, లేదంటే మధ్యవర్తిగా ఉంటాం. ఉన్నప్పుడు అవతల వాళ్ళకి డబ్బులు ఇప్పించేటప్పుడు కానీ, లేదంటే మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టేటప్పుడు కానీ అవతల వాళ్ళు మోసం చేయడం కానీ, లేదంటే ఆ మోసాన్ని మనం ముందుగానే తెలుసుకోవడం కానీ, ఇలాంటి చాలా చక్కగా ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం చాలామంది మాకు ఈ రాహుకేతుల ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు గురయ్యారు. ఎందుకంటే ఇబ్బందుల కన్నా నష్టాల కన్నా మనకి ఎక్కువగా లాభమే చేకూరే అవకాశాలు మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి ఎన్నో ప్రయాసలు పడ్డాము. దానితోటి మన జీవితంలో మన కుటుంబం ఒక ఉన్నత స్థితికి రావాలి. మేము పడ్డ కష్టాలు మా పిల్లలు పడకూడదు. మేము పడ్డటువంటి బాధలు మాకు ఇంకా ఎవరు కూడా పడకూడదు. నా కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని మన జీవితంలోని చాలా అంటే మన సొంతంగా ఒక మంచి బట్టలు కొనుక్కుందాం అనేటువంటి తలంపు కూడా మనకు ఉండదండి. ఏదో బంగారాలు వేసుకుందాము, లేదంటే ఉంగరాలే పెట్టుకొని, వాచీలే పెట్టుకొని బాగా తయారయ్యి బాగా నలుగురిలో తిరుగుదాం, ఇలాంటివి ఏవి కూడా మన వృశ్చిక రాశి వాళ్ళకి అలంకరణ మీద ఎక్కువగా దృష్టి ఉండదు. మన దృష్టి ఎప్పుడూ కూడా డబ్బు సంపాదన, అలాగే డబ్బుని దాయడం, అలాగే పిల్లలకి వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళ జీవితంలో మన పడ్డ కష్టాలు కానీ ఏమి వాళ్ళు పడకుండా వాళ్ళకి మంచి చదువుకి ఎక్కువగా డబ్బు ఖర్చు పెడుతుంటాడు. అలాగే వాళ్ళకి మంచి ఉన్నత స్థాయికి ఉద్యోగం వచ్చేదాకా కూడా మనం నిరంతరం కూడా శ్రమించడం. వాళ్ళకి ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా పాపం వాళ్ళకి మ్యారేజ్ మంచి సంబంధం వచ్చి వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధం సెట్ చేసి అంగరంగ వైభవంగా పెళ్లి చేసి తర్వాత వాళ్ళకు పుట్టినటువంటి పిల్లల్ని కూడా మనం గారాబంగా వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని విషయాలు ఏ లోటు లేకుండా మన జీవితంలో మన ఊపిరి ఉన్నంత వరకు కూడా మా నాన్న మాకు ఇది చేయలేదు, మా అమ్మ మాకు ఇది చేయలేదు అనే మాట వాళ్ళ నోట్లోంచి రాకుండా మనం చేసినంత సహాయం వాళ్ళకి చేస్తూనే ఉంటామండి. ఇదంతా కూడా మనం ఏంటంటే మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించుకోలేదు. మన జీవితం కోసం మనం ఏ రోజు ఆలోచించుకోలేదు. మన ఆరోగ్యం కోసం ఏ రోజు పట్టించుకోలేదు. మన అనే కోసం కన్నా అందరూ కూడా బాగుండాలి, మన కుటుంబ సభ్యులు బాగుండాలి, అమ్మ, నాన్న, చెల్లి, అన్నదమ్ములు, పిల్లలు, అలాగే ఎవరికి కూడా ఏ కష్టం రాకుండా అందరూ కూడా సంతోషంగా ఉండాలి. దీనికోసమే కదా మన కుటుంబ పెద్దగా అవ్వచ్చు, మన కుటుంబ సభ్యుడిగా అవ్వచ్చు, మనం ఇంత కష్టపడి మన కుటుంబాన్ని నలుగురిలో కూడా గౌరవంగా ఉండేటట్టుగా, ఎవరు కూడా మన కుటుంబాన్ని వేలెత్తి చూపకుండా నలుగురిలో కూడా గౌరవంగా తీసుకొచ్చి, ఆ సబాషిరా పలానా పిల్లలు ఎంత గౌరవంగా ఉన్నారు, పలానా పిల్లలు వాళ్ళ కుటుంబం వాళ్ళ నాన్నగారి పేరు ఇంత చక్కగా నిలబెట్టారు అనేటువంటి ఒక గౌరవ మర్యాదలు మనం ఈరోజు మన కుటుంబానికి నలుగురిలో, అలాగే మన బంధుమిత్రుల్లోని అందరిలో కూడా మనం ఒక గౌరవంగా ఉన్నామంటే అది మన డిసిప్లిన్. అది నిజంగా మన డిసిప్లిన్ అండి. ఇది ఒక యాగం లాంటిది అనమాట. అంటే మనం ఎక్కడా కూడా తడబడకుండా, మనకు తెలిసిందే వృశ్చిక రాశి వాళ్ళకి ఎంత కష్టపడినా సరే ఫలితం అనేది చాలా దగ్గరగా వచ్చి చేజారుతుంటుంది. అయినా సరే మనం ఆ పట్టు విడవకుండా మన ఉద్యోగ విషయంలో దగ్గర నుంచి, వ్యాపార విషయంలో దగ్గర నుంచి, అలాగే మన పడ్డటువంటి శ్రమ కొన్నిసార్లు మన జీవితంలోని మన కుటుంబంలో పైకి రావాలి అనేటువంటి విషయాల్లో మనం చూసుకుంటే మన మనసుని కూడా చంపుకొని, అంటే మనకు ఎవరినైనా సరే అభిమానించిన, అంటే ఒక యుక్త వయసులో ఒకరిని ప్రేమించాము, ఆరాధించాము, వాళ్ళని పెళ్లి చేసుకోవాలి, వాళ్ళని పెళ్లి చేసుకోవాలంటే నా కుటుంబాన్ని నేను వదిలేయాలి. కానీ నా కుటుంబాన్ని నేను వదిలేస్తే మాత్రం వాళ్ళకి పాపం చాలా అన్యాయం జరుగుతది. ఎందుకంటే ఆ కుటుంబం తాలూకా బాధ్యత అంతా నా మీద ఉంది. ఈ సమయంలో ప్రేమ అనే విషయాన్ని పక్కన పెట్టి కెరియర్ మీద దృష్టి పెట్టి నా కుటుంబాన్ని ఎలాగైనా సరే పైకి తీసుకొని రావాలి. చూసారండి, ఇలాంటి థాట్స్ మీకు ద్వాదశ రాశుల్లో ఎవరికి కూడా ఇంత గొప్ప థాట్స్ ఎవరికి రావండి. వృశ్చిక రాశి వారికి మాత్రమే వస్తుంటాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఆ తల్లిదండ్రుల తాలూకా పెంపకం, ఆ డిసిప్లిన్ నిజంగా మనం ఈరోజు ఇంత చక్కగా ప్రతి విషయంలో కూడా నలుగురిలో కూడా ఇంత సంఘంలో గౌరవంగా ఇంత చక్కగా బ్రతుకుతున్న ఎవరి చేత కూడా ఒక మాట అనిపించుకోకుండా ఉన్నామంటే ఇది మనలో ఉన్నటువంటి డిసిప్లిన్. ఇది ఎవరు నేర్పించింది అంటే మన తల్లిదండ్రులు మనకి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అనే చెప్పుకోవాలి. అలాగే మన జీవితంలో మన కెరీర్ విషయంలో కూడా మనం ప్రతి తప్పటడుగులు వేయకుండా, మరీ ముఖ్యంగా మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లోని, ఎందుకంటే కరోనా దగ్గర నుంచి అంటే 2020 దగ్గర నుంచి కూడా మనం చాలా రకాలుగా స్ట్రబుల్ పడుతున్నాము. డబ్బుల కోసం అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో గొడవల కోసం, లేదంటే పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, అలాగే పిల్లల మ్యారేజ్ సంబంధాలు, ఉద్యోగాల కోసం చాలా ఇబ్బందులు పడుతున్నాం. కానీ వీటిలన్నిటికీ కన్నా తోడుగా మనం ఇతరుల మాయలో పడిపోయి మనం సంపాదించినటువంటి సంపాదన చేజారకుండా మనల్ని ఒక రక్షగా ఈ రాహుకేతులు మన ఎవరు, పర ఎవరు, బంధువులు ఎవరు, మన కష్టంలో ఉన్నప్పుడు మనల్ని ఎవరు ఆదుకున్నారు, మనం బాధల్లో ఉండేటప్పుడు మనల్ని ఎవరు ఆదుకున్నారు. సుఖం అంటే 100 మంది పరిగెట్టుకుని వస్తారండి, శుభ్రంగా భోజనాలు చేసి వెళ్తారు. అలాగే మనం డబ్బులు ఇచ్చినా బట్టలు ఇచ్చినా అన్నీ తీసుకుని వెళ్తారు. కానీ మన కష్టం అనేసరికల్లా మన ముఖం ఎంతమంది చూశారు అనేది మాత్రం మనకి ఈ సంవత్సరాల కాలంలో తెలుస్తుంది. అంటే ప్రతి విషయంలో కూడా మనకి చాలా పిక్చర్ అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ రాహుకేతులు మన పిల్లల విషయంలోని కూడా చాలా అద్భుతమైనటువంటి వరాల జల్లు ఇవ్వబోతున్నాయి ఈ సంవత్సరం నరకాలంలోని. ఎవరైతే విదేశీ చదువుల కోసం కష్టపడుతున్నారో పిల్లలు, ఎందుకంటే ఇక్కడ బాగా చదువుకున్నారు, ఇక పై చదువుల కోసం విదేశాలు వెళ్ళి చదువుకుందాం అనుకునేటువంటి వారికి కూడా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం అవ్వచ్చు, జ్యేష్ఠ నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం, అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారి పిల్లలందరికీ కూడా చెప్తున్నాను, మీరు అనుకునేటువంటి ఒక మంచి ఎడ్యుకేషన్ పరంగా వాటి జాబ్ సంపాదించుకోవడానికి ఒక మంచి మార్గం అనేది మీకు దారి అనేది చూపిస్తుంది. అలాగే ఇక్కడే ఉండి మన దేశంలోనే చాలా చక్కగా చదువుకొని ఒక మంచి యూనివర్సిటీలోని మంచి చదువు చదువుకుందాం అనుకుంటున్నటువంటి విద్యార్థులకి కూడా ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్లో సీటు సాధించుకోవడమే కాకుండా వాళ్ళు వాళ్ళ చదువుని కూడా చాలా చక్కగా కొనసాగించుకుంటారు. అలాగే తల్లిదండ్రుల పేరు నిలబెట్టే విధంగా ఒక మంచి ఉద్యోగం, ఇటు గవర్నమెంట్ ఉద్యోగం అవ్వచ్చు, ఇటు ప్రైవేట్ ఉద్యోగం అవ్వచ్చు, మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారు, కొంచెం సంబంధాలు అనేవి వస్తున్నాయి, సెట్ అవ్వట్లేదు అనుకునే వారు కూడా మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడం, అలాగే మంచి వివాహం జరిగి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం.
మరి ముఖ్యంగా ఆర్థికంగా కూడా మనకి చాలా ఒక అడుగు ఎక్కువగానే ఉండే అవకాశం. ఎందుకంటే ఇప్పుడు దాకా మన సంపాదన ఎంతైతే సంపాదిస్తున్నామో అంతా కూడా విపరీతంగా ఖర్చు అయిపోతుంటదండి. చాలా ఖర్చు అయిపోతుంటది. ఆ సంపాదన నిలబడటానికైతే మాత్రం చాలా కష్టపడవలసి వస్తుంటది. డబ్బైతే కనిపిస్తుంటది. కానీ దానికి తగ్గ ఖర్చు అనేది అయిపోతుంది. కానీ ఇక నుంచి ఈ సంవత్సర కాలంలోని మనం ఏదైనా ఇల్లు మొదలుపెట్టాము, కొంచెం కన్‌స్ట్రక్షన్‌లో ఉందంటే అది పూర్తి చేసుకోగలుగుతాము. వాహనాలు మార్చుకోగలుగుతాము. అలాగే ఇంట్లో వస్తువులు కొంచెం సమకూర్చుకోగలుగుతాము. పిల్లలకి మరీ ముఖ్యంగా కొంచెం బంగారం కొనడం గానీ, లేదంటే పిల్లలకి ఏమైనా కొంచెం స్థలం కొనడం గానీ, ఇలాంటి పనులు కూడా మనం చేసుకుంటాము. అంటే మనకి డబ్బనేది నికర ఆదాయం అనేది పెరిగే అవకాశాలున్నాయి. అలాగే కొంచెం ఇబ్బందులు తలైనప్పటికీ కూడా ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో కూడా అవన్నీ కూడా కనుమరుగయ్యి, మన జీవితంలోని మనం ఏదైతే సాధించాలనుకుంటున్నామో ఆ ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా సాధించుకోగలుగుతామండి. అలాగే మరీ ముఖ్యంగా మనకి ఈ సంవత్సరన్నర కాలంలో కూడా మీ ఇష్టదైవాన్ని మీరు ఎవరైతే అంటే ఒక్కొక్కరు సాయిబాబాని పూజిస్తారు, ఒక్కొక్కరు దుర్గాదేవిని ఇంట్లో ఇష్టదైవంగా పూజిస్తారు, ఒకరు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారు, కొంతమంది ఈశ్వర భగవాన్ని పూజిస్తారు. అలాగే ప్రతి ఒక్కరు తమ ఇష్టదైవాన్ని తన ఇంట్లో ప్రతిరోజు కూడా దీప ధూప నైవేద్యాలతోటి ప్రతిరోజు కూడా పూజించుకుంటారు. మీ ఇష్టదైవాన్ని ప్రతిరోజు కూడా పూజించుకోండి, ఆరాధించుకోండి. మీకు ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా వెంటనే దేవుడి గదిలోకి వెళ్ళి మీరు కూర్చొని ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని మీ ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు ఈ సంవత్సరంన్నర కాలంలో మీకు మరీ చెప్తున్నాను, అంటే సుమారుగా మీకు ఈ నెల అంటే మే నెల 18వ తారీఖు నుంచి సుమారు 2026 డిసెంబర్ దాకా కూడా మీరు బయటికి వెళ్ళేటప్పుడు వృశ్చిక రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని దండం పెట్టుకొని కొంచెం బొట్టు అనేది పెట్టుకొని ఎదురు ఏది వచ్చినా పర్వాలేదండి, కానీ మన ఇష్టదైవాన్ని మనం మనసులో స్మరించుకుంటూ మనం బయలుదేరినట్లయితే మాత్రం మనం ఏ పని నిర్వర్తించినా, ఏ పని మొదలుపెట్టినా ఆ పని, ఆ కార్యం అనేది దిగ్విజయంగా కూడా విజయం సాధించుకోగలుగుతాం. మనం జీవితంలో ఏదైతే కోల్పోయామో ఇప్పుడు దాకా కూడా చాలా విషయాల్లోని అవన్నీ కూడా తిరిగి మనం సంపాదించుకోవడానికి, అలాగే మన ధనాన్ని మనం సంపాదించుకోవడానికి, అలాగే మన పేరు ప్రతిష్టలు కూడా పెరగడానికి ఇవన్నీ కూడా మనకి ఈ సంవత్సరన్నర కాలంలోని అలాగే మన ఇష్టదైవం కూడా మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటారు. కాబట్టి మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుస్తుంది. ఇంకెవరైనా సరే నా ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి మనం ఎప్పుడు కూడా ప్రయత్నిద్దాం. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.